DCC అధ్యక్షులు TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి అధ్యక్షతన సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, సంగారెడ్డి ఇన్ఛార్జ్ పరిగి MLA Rammohan Reddy, Dayakar, Dhanalakshmi, Narayankhed MLA Sanjeevareddy, MP Suresh Shetkar, sports authority chairman Shivasenareddy, Setwin chairman Giridhar Reddy, Congress నాయకులు తోపాజీ అనంతకృష్ణ, నీలం మధు, చంద్రశేఖర్, అంజయ్య, కాట సుధారాణి, శశికళ యాదవరెడ్డి, రాజిరెడ్డి, తన్వీర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా డిసిసి అధ్యక్షురాలు శ్రీ నిర్మలా జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క బలమే స్వేచ్ఛ, కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతనే స్వేచ్ఛ.
కాంగ్రెస్ పార్టీ ఒక పవిత్ర నది లాంటిది. అన్నీ వస్తాయి, అన్నీ పోతుంటుంది, కానీ ఆ ప్రవాహము ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. నాయకుడు ఎంత పెద్దోడైనా కార్యకర్త లేనిది, కార్యకర్త అసంతృప్తితో ఉంటే పార్టీకు నష్టం. పార్టీల్లో రాజకీయాలు, వర్గాలు అనేది సహజం. వర్గాలు, అసంతృప్తి, ఆశ, అతి ఆశలు లేని మానవత్వం లేదు. కానీ సమన్వయం అనేది చాలా చాలా ముఖ్యం. జిల్లా స్థాయిలోనే కానీ, తాలూకా స్థాయిలోనే కానీ, రాష్ట్ర స్థాయిలోనే కానీ పార్టీని కాపాడుకుంటూ ఫలానా ప్రాంతంలో కార్యకర్తలు ఎందుకు అసహనంతో ఉన్నారని ఆలోచన చేయాలి. మిత్రుడు సురేష్ షెట్కార్ గారు అన్నట్టు పదవులు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. కానీ మేము ఇచ్చిన మాట, నడిచే నడవడిక, నీకు ఏ రకంగా అయితే నాయకుడు నీకు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలగ కలిగానో ఆ నాయకత్వం గొప్పది. పదవులు నిజంగా కూడా శాశ్వతం కాదు, జీవితమే శాశ్వతం కాదు, ఇంక పదవుల సంగతి ఏంది? కానీ సమన్వయం అనేది చాలా ముఖ్యం. కనుక ఈరోజు ప్రత్యేకంగా మనం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా చిరస్థాయికి మనము ఎప్పుడూ రోజుకి ఒక్కసారైనా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటాం. మేమందరం ఆయన శిష్యులమే. నాయకులతో కొన్ని నేర్చుకుంటాం మనం. తల్లిదండ్రులు కొన్ని నేర్పిస్తారు, గురువుగారు కొన్ని నేర్పిస్తారు, మిత్రులు కొంతమంది కొన్ని నేర్పిస్తారు, రాజకీయంలో ఉన్న గురువు కూడా కొన్ని నేర్పిస్తాడు మనకు. అందులో ప్రధానంగా బలం అనేది రాజశేఖర రెడ్డి గారిది విశ్వసనీయత, మాట. విశ్వసనీయత, మాట. వారి ఇరవై ఐదు సంవత్సరాలు కల, పెద్ద పాదయాత్ర. ఎట్లా ఎదుగుతుంటూ పోతుంటే అంత తగ్గుకుంటూ మనిషి తగ్గుకుంటూ రావాలి. ఈరోజు మనము రాహుల్ గాంధీ గారిది భారత్ జోడో యాత్ర, మీరందరూ కారకులు. ఆ యాత్ర మన ప్రాంతంలో మన నా మన నాయకుని గౌరవించుకుంటూ విజయవంతంగా ఆ పాదయాత్రలో మనం పాల్గొన్నాం.
వారు ఎక్కడ పోయినా ఒక మాట అన్నారు, సమాజంలో మార్పు రావాలంటే ఆ కుటుంబము ఒక సామాజిక ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవాలి అని. మన ఎన్నికలు కూడా మాట ఇచ్చినాం. ప్రధానంగా అన్నిట్లో ముఖ్యమైనది ఏంది అంటే కులగణన. పలానా కులము, పలానా కుటుంబం దాని ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఏ స్థాయిలో ఉన్నది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి యొక్క కల, వారి ఆదేశాలు, ఈ కులగణన సామాజికంగా, సోషల్లీ, ఎడ్యుకేషన్.
పార్టీ ముఖ్య నాయకుల కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చేసిన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే దయాకర్ గారు, మరి మనకున్న ఏకైక ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ సంజీవ్ రెడ్డి గారు, శివసేన గారు, మరి సంగారెడ్డి పటాన్చెరు అబ్జర్వేషన్ గారు శివసేన గారు, అలాగే ధనలక్ష్మి గారు, నారాయణ ఖేడ్ జహీరాబాద్ అబ్జర్వేషన్, మరి సెట్విన్ చైర్మన్ గారు, అలాగే లైబ్రరీ చైర్మన్ గారు, మరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మధు గారు, మరి జహీరాబాద్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు, మరి నర్సాపూర్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు, ఉజ్వల్ రెడ్డి గారు, మరి జనరల్ సెక్రటరీ శశికళ గారు, ఇక్కడ విచ్చేసిన జిల్లా block president, mandal president, town president, మరి వివిధ గ్రామ నుంచి జిల్లా వ్యాప్తంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ.
ఆర్గనైజేషన్ పనిచేసుకుంటూ వచ్చాను. నా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా కుటుంబం మూడో తరంగా పనిచేసుకుంటూ వచ్చినాం, అధికారం ఉన్నా లేకున్నా. మరి నాకు ఒక అవకాశం వచ్చింది, జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఓ నాలుగేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మళ్ళీ ఏడేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసి, మళ్ళీ ఏడెనిమిది ఏళ్ళు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసి ఎమ్మెల్యే ఎంపీగా ఇప్పుడు మేము ముంగట నిలబడ్డాను. అంటే ఒక కార్యకర్తగా కష్టపడి మరి పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషం, మన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మననే జిల్లా దేశంలో ఉన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పిలిపించి మరి కాంగ్రెస్కు ఒక పునర్నిర్మాణం చేద్దాం, పటిష్టం చేద్దాం, కార్యకర్తలకు అనుగుణంగా పోదామని వారు సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు మన రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. వారు కూడా కమిటెడ్ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకురాలు. ఎందుకంటే నాతో పదిహేను లోక్సభలో మా ఎంపీగా మాతో పనిచేసినారు. వెరీ కమిటెడ్, గాంధీయవాది లెక్క ఉంటారు ఉంటారు వారు. మరి వారి సూచనలు మరి ఇప్పుడు మనకు ఇప్పుడు మన రామ్మోహన్ రెడ్డి గారు సవివరంగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
వచ్చిన ముఖ్య సందర్భం ఏంటంటే, ఆర్గనైజేషన్ అనేది ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనతో, కొత్త భావాలతో ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటుంది. మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో, రాహుల్ గాంధీ గారు leader of the opposition in the parliament ఆలోచన విధానాలతో ఏ విధంగా అయితే భారత్ జోడో యాత్ర, మనమందరం కూడా మన ప్రాంతం నుంచే భారత్ జోడో యాత్ర కొనసాగింది. నేను దాంట్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ విధంగా ఆ యాత్ర లోపల రాహుల్ గాంధీ గారు స్పష్టమైన తన వైఖరిని తెలియజేసింది ఏంటంటే, సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా మనం రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు పెద్దపీట వేయాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని దాంట్లో భాగంగా ఇప్పుడు గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలను మళ్ళొకసారి మనం రీఅపాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు కొంతమంది చురుగ్గా ఉంటారు, తర్వాత కొంతమంది ఇన్యాక్టివ్ అయిపోతుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు చేరుతుంటారు. కాబట్టి గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. గ్రామ కమిటీలను పునర్వ్యవస్థీకరణ చేయాలి, అదేవిధంగా మండల కమిటీలను కూడా పునర్వ్యవస్థ చేయాలి, జిల్లా కమిటీలను కూడా పునర్వ్యవస్థ చేయాలని పార్టీ నిర్ణయం తీసుకొని మమ్మల్ని అబ్జర్వర్గా ఇక్కడికి పంపించడం జరిగింది. సో ఈ విధంగా సమావేశం కావడం చాలా సంతోషంగా ఉంది. నాకు సంగారెడ్డికి, మెదక్ జిల్లాకు చిన్నప్పటి నుంచి నాకు సంబంధం ఉంది. చాలామందికి మన శశికళ కూడా బిహెచ్ఎల్లో ఉంటుండే, అప్పటి నుంచి నాకు తెలుసు, తను కూడా వెనకనే ఉన్నది. ఇట్లా నేను బిహెచ్ఎల్లో చదువుకున్నాను. బిహెచ్ఎల్ రామచంద్రపురంలో fifth class.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.